హాయ్ అండి అందరికీ. ఇది మా వామాకు మొక్క. ఓమ వేరు, వామాకు వేరు. ఇది చిన్న కొమ్మని తీసుకొచ్చి పెట్టాను. కింద కుండీల్లో చాలా ఉంది. అది విరిగిపోయిన కొమ్మను ఈ థర్మాకోల్ బాక్స్లో కాస్త మట్టి పశువులేరు వేసి చిన్న కొమ్మను పెట్టాను. అది చూడండి ఎంత బాగా పెరిగిందో. ఎండల్లో కూడా వాటర్ పోయలేదు, అసలు వాటర్ పోయకపోయినా ఈ చెట్టు చాలా బాగా పెరుగుతుంది. చూడండి పెద్దగా అయిపోయింది, చాలా కొమ్మలు వచ్చాయి, ఆకులు కూడా పండిపోతున్నాయి ఎల్లో కలర్లో. అందుకే ఈరోజు దీంతో మనం ఏమైనా చేద్దామని ఒక మరీ కిందకున్న ఈ 5 కొమ్మల్ని కోసాను. ఈ 5 కొమ్మలకు ఎంత ఆకు వచ్చిందో చూడండి, ఒక బుట్ట నిండా ఆకు వచ్చింది. ఈరోజు నేను మీకు ఏదైనా చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ వామాకుతో మనం వామాకు బజ్జీలు చేసుకోవచ్చు, వామాకు పచ్చడి చేసుకోవచ్చు, వామాకు పొడి కూడా చేసుకోవచ్చు. కొమ్మలు వచ్చి చెట్టు బాగా పెరుగుతుంది. ఈ వామాకుతో నేను ఈరోజు మీకు పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మన ఇంట్లో పెంచుకున్న వామాకుతో పచ్చడి. ఇది చిన్నపిల్లలకు కూడా జలుబు దగ్గు లేసినప్పుడు ఈ వామాకు 2 ఆకులు నలిపి ఒక స్పూన్లో రసం పిండి తాగించవచ్చు.
హాయ్ అండి, అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు.
నేను ఒక 2 గుప్పిళ్ళ వామాకును తీసుకున్నానండి. తీసుకొని చక్కగా కడిగి ఇలా బుట్టకేసుకున్నాను. చాలు, మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి ఒక 2 గుప్పిళ్ళు తీసుకున్నాను. ఈరోజు మీకు వామాకు పచ్చడి చేసి చూపిస్తాను. నేను ఈ వామాకు పచ్చడి చాలా రకాలుగా చేస్తాను. అందులో ఒకటి నేను ఈరోజు మీకు చెప్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే అరకప్పు పల్లీలు, ఒక 10-12 ఎండుమిర్చి, అది కారాన్ని బట్టి ఎవరు ఎలా వేసుకుంటారో అలా వేసుకోవచ్చు. వామాకుకు కొంచెం ఒక 2 మిరపకాయలు ఎక్కువే పడతాయి. ఒక చిన్న గుప్పెడు ధనియాలు, ఒక 15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, మనకు కావలసినంత ఉప్పు. ఇంకా నేను ఈరోజు వేరే రకంగా చూపిస్తానన్నాను కదండి. మనం చింతపండుకు బదులు ఎప్పుడు చింతపండే కాకుండా చింతపండుకు బదులు ఇలా ఉసిరికాయల సీజన్లో నేను దాన్ని తురుముకొని ఉప్పు కలిపి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఈ సంవత్సరం అంతా మనం వాడుకోవచ్చు. రోటి పచ్చళ్ళలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేయించి మొత్తంగా ఈ ఉసిరికాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. మనకు జ్వరము, జలుబు చేసినప్పుడు నోరు బాగా లేకపోతే దీన్ని మంచిగా వాడుకోవచ్చు, నోటికి రుచిగా ఉంటుంది. దీన్ని నేను చింతపండుకు బదులు ఒక 3 స్పూన్లు తీసుకుంటున్నాను ఈరోజు. చింతపండు మామూలుగా అన్నిట్లో మనం వేసుకుంటాం కదా, అది కాకుండా నేను ఇలా ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయ తురుమును వేస్తున్నాను. అలాగే పైనుండి తాలింపు పెట్టుకోవడానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మనం తాలింపు తర్వాత పెట్టుకుందాం. అలాగే ఒక 4-3 రెబ్బలు కరివేపాకు, కంటి చూపుకు కరివేపాకు ప్రతి దాంట్లో మనం వేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న వామాకును సన్నగా కత్తిరించేస్తున్నానండి. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద ఆకులు మనకు ఆయిల్లో వేసి ఉడికించినప్పుడు కొంచెం కలపడానికి కష్టంగా ఉంటుంది, తొందరగా వేగదు. అందుకని నేను ఇలా చిన్నగా, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఆయిల్ అంత వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ ఆకుల్లో, అందుకే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, ఈ ప్యాన్ వేడెక్కాక చాలా కొద్దిగా ఆయిల్, మరీ ఎక్కువ వద్దండి, ఒక 3 స్పూన్లంతా, 3 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేస్తున్నాను. వేసుకొని ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పల్లీలు వేసి కొద్దిగా కలపాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం ముందు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం చిటపట అనేటప్పుడు మనం మళ్ళీ దీంట్లో ధనియాలు వేసుకుందాం. ధనియాలు తొందరగా వేగిపోతాయి కదా, ఈ ధనియాలు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఈ ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి వేద్దామండి. ఇది మన కారాన్ని బట్టి మనం ఎన్ని పడతాయో అన్ని వేసుకోవచ్చు. ఎండుమిర్చి ముందే వేస్తే మాడిపోతుంది ఎండుమిర్చి, టేస్ట్ బాగుండదండి. అందుకే చివరగా ఎండుమిర్చి వేసి స్టవ్ కట్టేసి ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఆ వేడికి కొంచెం అలా వేడికి ఫ్రై అయినట్టు అవుతాయి. ఇలా ఆ వేడి దానికి తగిలేలాగా కలుపుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఇలా మిక్సీ జార్లోకి అన్నీ వేసేసుకుందాం. ఇలా అన్నీ మనం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే ఇంకా కొంచెం కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా కడిగి కోసి పెట్టుకున్న ఈ వామాకును దాంట్లో వేద్దాం. ఇలా కట్ చేసి వేయడం వల్ల కలపడానికి ఈజీగా ఉంటుంది, తొందరగా వేగిపోతుంది, మనకి ఎక్కువ టైం పట్టదు. అందుకే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వామాకులో ఈ పల్లీలు వేయకుండా మనం పచ్చడి చేసుకుంటే అది కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంత మనం ఈ ఆకును ఇలా వేయించుకున్నా కూడా చూడండి, ఇప్పుడు నేను ఈ ఆకులో చూపిస్తాను ఎంత వాటర్ కంటెంట్ వస్తుందో. ఇలా మనం చిన్నపిల్లలకు జలుబు చేసినప్పుడు ఇలా మనం పిండితే చాలండి, రసం వచ్చేస్తుంది. చూడండి ఎట్లా చెయ్యంత వాటర్ అయిపోయింది దీని రసం. మనం అలా పల్లీలు వేయకుండా మనం పచ్చడి చేసుకుంటే మనం కంచంలో పెట్టుకున్నప్పుడు తినడానికి గిన్నెలో తీసి పెట్టుకున్నప్పుడు అంత వాటర్ కారిపోతూ ఉంటుంది. ఈ ఆకులు ఆకులుగా అదొక రకంగా ఉంటుంది. అందుకని నేనైతే పల్లీలు వేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా వాటర్ చూడండి ఎట్లా వాటర్ ఉన్నాయో, ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా మనం వేయించుకోవాలి. అదే మెర్రబడదండి, మనకు తెలిసిపోతుంది. ఆ వాటర్ అనేది ఇంకిపోయి కొంచెం ఈ ఆకు ఉడికినట్టుగా అవుతుంది కదా, అప్పుడు టేస్ట్ మనకు మరి కొంచెం వామాకు కొంచెం ఘాటుగా ఉంటది కదా, ఆ ఘాటుతనం అనేది కొద్దిగా తగ్గిపోతుంది. ఇలా మొత్తం వడిలిపోయేదాకా వేయించుకొని నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఆ వేడికి ఇంకా మొత్తం చల్లారిపోయి ఇంకా కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. అంతలోపు మనం ఇది చల్లారేదాకా మనం ఈ వేయించిన ఎండుమిర్చి, ధనియాలు, పల్లీలు మిక్సీ పట్టేసుకుందాం. తగినంత ఉప్పు, ఉసిరికాయ తురుములో ఉంది కాబట్టి నేను కొద్దిగా తక్కువ వేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీ పడదామండి. ఇప్పుడు ఈలోపు ఆకంతా చల్లారిపోతుంది. ఇలా మిక్సీ వేసుకొని ఇలా పొడి పొడిగా నలిగిపోయిందండి. దీంట్లో మనం ఈ ఉసిరి తురుమును వేద్దాం. ఉసిరి తురుమును వేసిన తర్వాత ఈ చల్లారిపోయిన వామాకును కూడా మనం దీంట్లో వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేద్దాం. ఇది కొంచెం నలగడం పొడి పొడిగా ఉంది. చాలా కొద్దిగా వాటర్ పోసుకుందామండి. చాలా కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, చక్కగా నలిగిపోయింది. మంచిగా మెత్తగా చక్కగా నలిగిపోయింది. మంచి వాసన కూడా వస్తుందండి. ఎండుమిర్చి, పల్లీలు, ధనియాలు. దీంట్లో మనం కొత్తిమీర అట్లాంటివి వేయకూడదండి. ఎందుకంటే వామాకు ఫ్లేవర్ అనేది మళ్ళీ ఆ కొత్తిమీర మనకు వేరే రకంగా డామినేట్ చేస్తుంది. అందుకనే అసలు వేరే ఏమీ వేయకూడదు. చింతపండుకు బదులు ఉసిరికాయ వేశాను. అది ఎందుకంటే ఊరికే చింతపండుతోనే కాకుండా ఇట్లా కూడా బాగుంటుందని మనం అదే పాన్లో మళ్ళీ స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె వేసుకుందామండి. పైనుంచి తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పోపు దినుసులు వేసి కలిపేసి కొంచెం కలర్ మారిన తర్వాత కరివేపాకు కూడా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆ వేడికి కరివేపాకు వేగిపోతుందండి. ఇలా కలిపేసుకుందాం. మనం ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుందాం.
చాలా బాగుంటుందండి ఇది. మనకి ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మనం మధ్య మధ్య 15 రోజులకు ఒకసారైనా మనం ఇలా ఇంట్లోనే పెంచుకుంటూ చక్కగా, ఇది బయట మార్కెట్లో దొరికేది కాదు కదా, అందుకే మనం చిన్నగా ఫ్లవర్ పాట్లలో పెట్టుకొని ఇంట్లోనే పెంచుకోవచ్చండి. కాస్త వెలుతురు తగిలితే చాలు మంచిగా పెరిగిపోతుంది. మంచి రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి నేనైతే మధ్య మధ్య ఇలా పచ్చడి చేస్తాను. ఇలా మనం తాలింపు వేసి పెట్టేసుకుందాం. వావ్, కలర్ఫుల్గా వామాకు పచ్చడి రెడీ. చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. నోట్లో నీళ్లు ఎందుకు ఊరుతున్నాయో తెలుసా? ఉసిరికాయ ఉంది కదండి, ఉసిరికాయ చూసేసరికి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా మనకు. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని మొట్టమొదట అన్నం తింటే ఆ మజానే వేరండి. చాలా బాగుంటుంది. నేను పదే పదే చెప్తున్నాను, మామూలుగా ఆకు మనం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర వేసి మనం పచ్చడి చేసుకుంటే ఈ టేస్ట్ రాదండి. పల్లీల వల్ల ఈ టేస్ట్ వస్తుంది. చివరగా దీని రుచి మరింత పెరగడానికి నేను చూపిస్తానండి. ఇలా ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు వేసుకోవద్దు, నచ్చే వాళ్ళు మాత్రమే వేసుకోండి. మనం రోట్లో వేసి నూరుకున్నప్పుడు మనం దాంట్లోనే వేసుకోవచ్చు ఉల్లిపాయ. అప్పుడు మనకు ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ బాగుంటుంది. మనం మిక్సీలో వేసాం కాబట్టి ఇది చాలా మెత్తగా అయిపోతుంది దాంతో పాటు, పచ్చడితో పాటు అని ఇలా నేను సన్నగా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. నేను కొద్దిగా పచ్చడిలో మీకు కలిపి చూపిస్తానండి. మనం ముందే పచ్చడంతా వేసుకోవచ్చు అనుకుంటే వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. కాకపోతే మనం తినే ముందు కలుపుకున్నాం అనుకోండి తీసి, అప్పుడు ఆ ఉల్లిగడ్డ కొంచెం క్రంచీగా నోటికి తగులుతూ టేస్ట్గా ఉంటుంది. దాంట్లో వేసామనుకోండి మర్నాడు ఉంటుంది కదా, అప్పుడు ఈ ఉల్లిపాయ అంతా మెత్తగా అయిపోతుంది. అదొక రకమైన టేస్ట్ ఉంటుంది, ఇదొక రకమైన టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇలా తినేటప్పుడే గోంగూర పచ్చళ్ళలో కానీ ఈ పచ్చళ్ళలో కానీ తినేటప్పుడే ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతానండి. తినే మందం తీసుకొని దాంట్లో వేసి కలుపుతాను. ఎంతో ఆరోగ్యకరమైన మంచి మంచి ఉపయోగాలు ఉన్న ఈ వామాకు పచ్చడి మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తింటారని అనుకుంటున్నాను. తప్పకుండా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా చాలా టేస్ట్ ఉన్న ఈ వామాకు పచ్చడి మీరు కూడా చేసుకొని టేస్ట్ చూస్తారని భావిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉందో. ఈ ఉల్లిపాయతోటి ఇంకా టేస్ట్ చక్కగా పెరుగుతుందండి, మంచిగా ఉంటుంది టేస్ట్. వామాకు పచ్చడి రెడీ. బాయ్.